మావోయిస్టులకు మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో Encounter జరిగింది. ములుగు జిల్లా సరిహద్దు కరకగూడెం అడవుల్లో ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 6 మావోయిస్టులు చనిపోయారు. మృతుల్లో మణుగూరు ఏరియా కమిటీ కార్యదర్శి లచ్చన్న ఉన్నట్టు తెలుస్తోంది. ఎన్కౌంటర్కి సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు.
మావోయిస్టులకు చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు ఛత్తీస్గఢ్ లో ఉండడం ఇబ్బందికరంగా ఉండడంతో వాళ్ళంతా కూడా తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో చేరుకుంటున్న పరిస్థితి. ఒకసారిగా మావోయిస్టులు దళ కమాండర్ లచ్చన్న నాయకత్వంలో పూర్తి స్థాయిలో కూడా మణుగూరు ఏరియాలో సంచరిస్తున్నట్టుగా కొంతకాలంగా పోలీసులకు అందిన సమాచారం. నిన్న రాత్రి గ్రేహౌండ్స్ దళాలు అటు ములుగు జిల్లా, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దు ప్రాంతమైనటువంటి దోమర తోగు కరకగూడెం మండలంలో సంబంధించి నీలాద్రి అటవీ ప్రాంతంలో ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఎదురుకాల్పుల్లో దళ కమాండర్ లచ్చన్నతో పాటు మరో 5గురు, మొత్తం 6గురు కూడా మృతి చెందారు. పలువురు గ్రేహౌండ్స్ దళాల సభ్యులు కూడా గాయాలైన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇదే ప్రాంతంలో గత ఏడాది కూడా అశోక్ అనే మావోయిస్టు కూడా లచ్చన్న దళంలో పనిచేస్తున్నటువంటి సభ్యుడు మృతి చెందిన పరిస్థితి ఉంది Encounter. ఇప్పుడు మొత్తం 6గురు మృతి చెందారు. అయితే ఈ 6గురు మృతి చెందడంతో ఒకసారిగా ఆ ప్రాంతంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి లచ్చన్న దళం పూర్తిగా అంతమందిని పోలీసులు భావిస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఒకవైపు వర్షాలు, మరోవైపు ప్రకృతి వైపరీత్యాలు, అదేవిధంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ అటు ఈ ప్రాంతాలలో తీవ్రంగా ఆపరేషన్ కోమింగ్ కు సంబంధించినటువంటి కొనసాగుతున్న నేపథ్యంలో తలదోసుకునేందుకు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఐఓబికి సంబంధించిన ప్రాంతాల్లో కూడా అక్కడ చేరుతున్న పరిస్థితి. ఇప్పుడు కూడా లచ్చన్న దళం కూడా మణుగూరు ఏరియాకి వచ్చి తలదాచుకోవడంతో విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు మాత్రం దళం మొత్తాన్ని తుదిముట్టించారని కూడా చెప్పుకోవచ్చు. బలరాం,
సైదులు, కూంబింగ్ ఇంకా కొనసాగుతోందా? ప్రస్తుతం ఎన్ని బృందాలు కూంబింగ్లో ఉన్నాయి?
మొత్తంగా మావోయిస్టు సంబంధించి ఏవైతే లక్ష్యంగా కొనసాగుతున్న దళాలకు సంబంధించి అంతమొందించిన దాదాపు 5 బృందాలుగా గ్రేహౌండ్స్ దళాలు అటు మొత్తం దోమర్తోగు అటవీ ప్రాంతంలోకి వెళ్ళడం జరిగింది. దోమర్తోగు అటవీ ప్రాంతానికి సంబంధించి మొత్తం నీలాద్రి అటవీ ప్రాంతానికి చుట్టూ 4 వైపులా కూడా పెద్ద ఎత్తున కూడా మావోయిస్టులను ఏరివేసేందుకు లోపలికి చొచ్చుకొని పోయారు. అర్ధరాత్రి వేళ ఒకవైపు వర్షాలు పడుతున్న నేపథ్యంలో వాళ్ళంతా ఒక దగ్గర ఉన్న సమాచారం పూర్తి పక్కా సమాచారంతోనే ఒక్కసారిగా కాల్పులు జరిపారు. కాల్పుల్లో పూర్తిగా లచ్చన్నతో పాటు మిగతా అందరూ కూడా చనిపోయిన పరిస్థితి. అయితే అదే స్థాయిలో కూడా మావోయిస్టులు ప్రతిఘటించే పరిస్థితి కూడా చేశారు. ప్రతిఘటనలో 4 జవాన్లకు కూడా గ్రేహౌండ్స్ బలాలు కూడా గాయాలైన పరిస్థితి అయితే ఉంది.
సైదులు, అంటే ఒకవైపు Encounter, మరోవైపు కూంబింగ్ పెద్ద ఎత్తున సాగుతోంది. దీంతో అటవీ ప్రాంతంలోని ఆ సమీప గ్రామాల ప్రజల్లో ఎటువంటి ఆందోళన నెలకొంటోంది?
చూడొచ్చు, కరకగూడెం సంబంధించి ప్రాంతం కావచ్చు, దోమల అటు గుండాల అటవీ ప్రాంతం కావచ్చు, గతంలో కూడా ఇటు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు, ఎంఎల్ న్యూ డెమోక్రసీ సంబంధించిన అజ్ఞాత దళాల కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతం. అయితే మొదటి నుంచి కూడా ఆ ప్రాంతాలలో కూడా ఏజెన్సీ ప్రాంతం కావడంతో ప్రాంతాల్లో బిక్కుబిక్కుమంటూ కూడా గిరిజనులు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే మావోయిస్టుల ఇన్ఫార్మర్ల పేరుతో కూడా ఇటు పోలీసులు ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉన్న నేపథ్యం ఉంది. అదేవిధంగా పోలీసులకు ఇన్ఫార్మర్లుగా మావోయిస్టులకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని ఇరు వర్గాల నుంచి కూడా వాళ్ళకి ప్రాణముప్పు ఉన్న నేపథ్యంలో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఉన్న పరిస్థితి.
ఒకవైపు మావోయిస్టులు, ఒకవైపు జవాన్లు, పోలీసులకు సంబంధించి ఇరు వర్గాలతో కూడా వారికి ప్రాణహాని ఉన్నట్లుగా భావిస్తున్న పరిస్థితి. ఇలాంటి ఘటనలకు సంబంధించి అంటే ఎన్కౌంటర్లకు సంబంధించిన ఘటన పూర్తి స్థాయిలో కూడా అటు మావోయిస్టుల పక్కా సమాచారానికి తెలుసుకుని కాల్పులు జరిపారని తెలిసినప్పటికీ ఒకవైపు ఇన్ఫార్మర్ల పేరుతో ఎక్కడ తమ ఇబ్బందులు గురి చేస్తారనే భయాందోళన కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు ఉన్న పరిస్థితి అయితే ఉంది.
సైదులు, ఈ గత కొంతకాలంగా ఈ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ కీలక నేతలు ఒక్కొక్కరిగా చనిపోతున్న ఉదంతా మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వాలు కొంత సీరియస్గా వీటి మీద ఫోకస్ పెట్టింది అనుకోవచ్చా?
చూడొచ్చు మనం మొత్తంగా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఛత్తీస్గఢ్ ప్రాంతాలు కావచ్చు, ఇటు రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూలో కూడా మావోయిస్టుల 25 లక్ష్యంగా కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మనం ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో జల ఆపరేషన్ పేరుతో అంటే వర్షాకాలంలోనూ కూడా వదలకుండా మావోయిస్టులను ఏరివేసేందుకు ప్రత్యేక బలగాలను, మహిళా కమాండోలను సైతం కూడా రంగంలో దించి దాదాపు 24/7 పూర్తి స్థాయిలో కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో కూడా వారు ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతాన్ని వదిలి గోదావరి పరివాహక ప్రాంతానికి తరలి వస్తున్న పరిస్థితి. ఇక్కడ తలదాచుకోవడానికి అటు జార్ఖండ్ కావచ్చు, అటు మహారాష్ట్ర ప్రాంతాల్లో కూడా వెళ్లే ఒరిస్సా ప్రాంతాలకు వెళ్తున్నారు. ఆ ప్రాంతాలతో పాటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నుండి ఇరు పక్షాలకు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా తలదాచుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో సేఫ్ జోన్ లకు వస్తున్న పరిస్థితి ఉంది. ఆ సేఫ్ జోన్ కు వస్తున్న పరిస్థితుల్లో వారంతా కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ పూర్తి సమాచారం కూడా అందుతున్న నేపథ్యంలో గత కొంతకాలంగా లచ్చన్నదళం మణుగూరు ఏరియా పేరుతో అక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో సమాచారం అందుకున్న వారంతా కూడా ఈ కూంబింగ్ ప్రక్రియకు సంబంధించి కూడా వేగవంతం చేయడంతోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఆరుగురు ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Saidulu.